Bollywood star hero Hrithik Roshan, Tollywood young tiger junior N T R కలిసి నటించిన యాక్షన్ థ్రిల్లర్ war two విడుదలకు సిద్ధమవుతోంది. భారీ అంచనాలతో తెరకెక్కిన ఈ సినిమా కోసం సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ఈ ఈవెంట్ ఆగస్టు పదిన vijayawadaలో వైభవంగా జరగనున్నట్టు వార్తలొస్తున్నాయి. ఈ ఈవెంట్ కు హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ హాజరు కానుండడం సినిమాపై అంచనాలను మరింత పెంచుతోంది. ఇదిలా ఉంటే ఈ వేడుకకు చీఫ్ గెస్ట్ గా ఎవరు హాజరవుతారనే దానిపై ఆసక్తి నెలకొంది. అయితే ఏపీ మంత్రి నారా లోకేష్ ఈ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా హాజరవుతారా అన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తో సీఎం చంద్రబాబు, లోకేష్ అలాగే బాలకృష్ణతో కొంత గ్యాప్ ఉందని ఎప్పటి నుంచో వార్తలొస్తున్నాయి. అయితే లోకేష్ ఇటీవల తన పర్యటనలో తారక్ ఫ్లెక్సీని పట్టుకుని సందడి చేశారు. మరోవైపు తన మూవీ ప్రమోషన్స్ లో భాగంగా కళ్యాణ్ రామ్ టీడీపీ జెండాను పట్టుకొని ఇటు ఫ్యాన్స్ లోనూ అటు టీడీపీ శ్రేణుల్లోనూ ఫుల్ జోష్ నింపారు. దీంతో ప్రచారం జరుగుతున్నట్టుగా వారి మధ్య ఎలాంటి విభేదాలు లేవని స్పష్టతొచ్చిందని తేల్చి చెప్పారు వారి కుటుంబ సభ్యులు, సన్నిహితులు. అయితే ఇప్పుడు తాజాగా war two pre release event కు లోకేష్ వస్తే ఇక నందమూరి ఫ్యాన్స్ కు అలాగే టీడీపీ శ్రేణులకు కూడా పండగేనంటున్నారు. ఇక ఇదిలా ఉంటే war two ప్రమోషన్స్ కార్యక్రమాల్లో హృతిక్, జూనియర్ కలిసి పాల్గొనే అవకాశం లేదని అప్పట్లో గతంలో ప్రచారం జరిగింది. సిల్వర్ స్క్రీన్ పైనే వారిద్దరిని చూడాలని, అప్పటి వరకు ఆ సస్పెన్స్ కొనసాగించాలనే అభిప్రాయంతో ఉన్నారట మేకర్స్. అందుకే ఆ ఉత్కంఠను మరింత పెంచేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు vijayawadaలో నిర్వహించే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ హాజరు కానున్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే war two చిత్రంలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ మధ్య జరిగే హై స్టేక్స్ ఫేస్ ఆఫ్ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. ఈ భారీ యాక్షన్ చిత్రంలో కియారా అద్వానీ హృతిక్ కు జోడీగా నటించింది. ఇక ఈ చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సూపర్ హిట్ వార్ చిత్రానికి సీక్వెల్. ఇది ఆదిత్య చోప్రా నిర్మాణంలో రూపొందుతున్న వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో ఆరవది. ఏక్తా టైగర్, టైగర్ జిందా హై, వార్, పఠాన్, టైగర్ త్రీ వంటి విజయవంతమైన చిత్రాలతో ఈ స్పై యూనివర్స్ ఇప్పటికే ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. war two ఈ యూనివర్స్ లో ఆరో చిత్రంగా వస్తోంది. హృతిక్ రోషన్ కబీర్ పాత్రలో కనిపించనుండగా జూనియర్ ఎన్టీఆర్ విక్రమ్ అనే కొత్త ఏజెంట్ గా పరిచయం అవుతున్నారు. వీరిద్దరి మధ్య జరిగే ఉత్కంఠభరితమైన పోరాటాలు సినిమాకు హైలైట్ గా నిలుస్తాయని చిత్ర బృందం చెబుతోంది. ఇదిలా ఉంటే ఇక ఈ మూవీలోని ఓ డ్యూయట్ సాంగ్ అప్డేట్ వచ్చేసింది. హృతిక్ కియారా మీద చిత్రీకరించిన ఈ పాట కోసం తన బ్లాక్ బస్టర్ కేసరియా సంగీత బృందాన్ని రంగంలోకి దించారు అయాన్ ముఖర్జీ. ఆయన తెరకెక్కించిన బ్రహ్మాస్త్ర సినిమాలోని కేసరియా పాట దేశాన్ని ఓ ఊపు ఊపేసింది. మరోసారి అయాన్ తన టీంను war two కోసం రంగంలోకి దించారు. వార్ టూలోని ఈ సాంగ్ కోసం ప్రీతం, అరిజిత్ సింగ్, అమితాబ్ భట్టాచార్య మళ్లీ ఒకే చోటకు చేరారు. బ్రహ్మాస్త్రలో ఆ పాటను అలియా భట్, రణబీర్ కపూర్ మీద చిత్రీకరించారు. వార్ టూలో హృతిక్, కియారా మధ్య ప్రేమను చూపించే అందమైన ట్రాక్ గా ఈ పాటను కంపోజ్ చేశారట.
ఇక ఇండిపెండెన్స్ డే కానుకగా ఆగస్టు పద్నాలుగున war two ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. గతంలో వేకప్ సీడ్, ఏ జవానీ హై దివానీ, బ్రహ్మాస్త్ర వంటి విజయవంతమైన చిత్రాలను దర్శకత్వం వహించిన అయాన్ ముఖర్జీ ఈ చిత్రాన్ని కూడా డైరెక్ట్ చేశారు. అయితే ఈ సినిమాకు బాక్సాఫీస్ వద్ద గట్టి పోటీ ఎదురుకానుంది. అదే రోజున సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ మూవీ కూడా విడుదల కాబోతోంది. దీంతో ఆగస్టు నెల మూవీ లవర్స్ కి పండగనే చెప్పాలి. ఒకవైపు స్టార్ హీరో విజయ్ దేవరకొండ కింగ్డమ్ అంటూ వచ్చేశాడు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో స్పై యాక్షన్ థ్రిల్లర్ గా ఈ చిత్రం తెరకెక్కింది. ఇక స్వాతంత్ర దినోత్సవం కానుకగా war two, కూలీ థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. ఒకవైపు తమిళం నుంచి కూలీ అంటూ రజనీకాంత్ రాబోతుండగా ntr, Hrithik Roshan war two అంటూ రాబోతున్నారు. దీంతో ఈ రెండు సినిమాల మధ్య టఫ్ ఫైట్ తప్పదనే వార్తలు వస్తున్నాయి. ఒకవైపు కూలీ సినిమాకు లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించడం, నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్, అమీర్ ఖాన్ వంటి భారీ తారాగణం ఉండడంతో ఈ సినిమాకు తమిళంతో పాటు తెలుగు, కన్నడలో మంచి బజ్ ఏర్పడింది. మరోవైపు war two సినిమాలో హృతిక్ రోషన్ తో పాటు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు ntr కీలక పాత్రలో నటించడం, అయాన్ ముఖర్జీ ఈ సినిమాకు దర్శకత్వం వహించడంతో పాటు యష్ రాజ్ బ్యానర్ నిర్మించడంతో మంచి బజ్ వచ్చేసింది. అయితే ఈ రెండు సినిమాలు ఒకే రోజు వస్తుండడం మూవీ లవర్స్ కు పండుగనే చెప్పాలి. మరోవైపు ఈ సినిమా రన్ టైం కి సంబంధించి ఒక వార్త వైరల్ గా మారింది. కూలీ సినిమా రెండు గంటల యాభై నిమిషాల రన్ టైం తో రాబోతుంటే war two ఏకంగా మూడు గంటల రన్ టైం తో రాబోతున్నట్టు తెలుస్తోంది. దీంతో ఏ సినిమా ఎలా ఉంటుందా అని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక war two మూవీని యష్ రాజ్ ఫిలిమ్స్ అధినేత ఆదిత్య చోప్రా రెండు వందల పది కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించారట. ఇందులో హృతిక్ రోషన్ తన మేజర్ కబీర్ ధాలీవాల్ పాత్రకు నలభై ఎనిమిది కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్టు సమాచారం. ఇక ntr అరవై కోట్ల పారితోషికంగా అందుకున్నారట. అంటే హృతిక్ కంటే ntr దాదాపు పన్నెండు కోట్లు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నారని ప్రచారం జరుగుతుండగా హీరోయిన్ కియారా అద్వానీ పన్నెండు కోట్లు తీసుకుందని తెలుస్తోంది. ఇక హృతిక్ ntr కాంబినేషన్ పై దేశవ్యాప్తంగా భారీగా ఆసక్తి నెలకొంది. బాక్సాఫీస్ వద్ద ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.